Koratala Siva దర్శకత్వంలో జనతాగ్యారేజ్ సినిమా షూటింగ్ హైదరాబాద్లో జరుగుతుంది. ఇక్కడ వేసిన భారీ సెట్లో ఎన్టీఆర్ సమంతాలపై ఓ పాటను చిత్రీకరించారు. అదే సమయంలో Nithiin అక్కడికి వెళ్ళాడు. జనతాగ్యారేజ్ టీంను ఆప్యాయంగా పలకరించాడు. ఎన్టీఆర్ను చూడక చాలా రోజులైందని, ఆయనను కలుసుకోవడం కోసమే సెట్కు వెళ్లానని Nithiin చెప్పాడు. సెట్లో ఉండి ఎన్టీఆర్ డ్యాన్స్ చూడటం థ్రిల్లింగ్గా అనిపించిందని అన్నాడు. ఆ ఆ హిట్ అయిన సందర్భంగా ఆ సంతోషాన్ని ఆయన ఎన్టీఆర్తోనూ కొరటాలతోనూ పంచుకుంటున్నాడట. ఓ వైపున ఎన్టీఆర్ వరుస హిట్లతో ఉన్నాడు. మరోవైపున కొరటాల కూడా వరుస విజయాలను తన ఖాతాలో వేసుకుంటూ వస్తున్నాడు. ఈ నేపథ్యంలో జనతాగ్యారేజ్ బంపర్ హిట్ కావటం ఖాయమేనని నమ్మకంతో అభిమానులున్నారు.
ఆల్రెడీ మన టాలీవుడ్ అంతటా బాలయ్య 100వ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి తొలి రూపు తాలూకు ప్రకంపనలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ట్విట్టర్ లో నెంబర్ 1 స్థానంలో ట్రెండ్ అవుతోంది సదరు First Look పోస్టర్. దర్శకుడు క్రిష్ గతంలో లోగో లుక్ తో ఎలాగైతే అందరినీ ఆకట్టుకున్నాడో ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ అలాగే అందరినీ ఇంప్రెస్ చేశాడు. ఇక్కడే ఒక విషయం గురించి మనం చర్చించుకోవాలి. మొరాకో దేశంలో షూటింగ్ కు వెళ్లిన సమయంలో అసలు బాలయ్య ఎన్నిసార్లు కెమెరాలకు చిక్కాడో మనకు తెలుసు.